ఉచిత విద్యా వైద్యం అందుబాటులోకి వచ్చినప్పుడే పేదలకు మేలు జరుగుతుందని, పాలకులు ప్రవేశపెట్టి అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు కంటి తుడుపు మాత్రమేనని కొత్తగూడెం శాసనసభ సభ్యులు కూనంనేని సాంబశివరావు అన్నారు. కొత్తగూడెం నియోజకవర్గ పరిధిలో నూట డెబ్బై ఏడు మంది లబ్ధిదారులకు మంజూరైన యాభై మూడు పాయింట్ మూడు నాలుగు లక్షల విలువ చేసే చెక్కులను గురువారం పట్టణంలోని శేషగిరి భవన్లో జరిగిన కార్యక్రమంలో అందించారు.
ఈ సందర్భంగా ఏర్పాటైన సభలో కూనంనేని మాట్లాడుతూ విద్య, వైద్యం ప్రజలకు ప్రాథమిక హక్కని, వీటిని ఉచితంగా అందించాల్సిన బాధ్యత పాలకులపై ఉంటుందన్నారు. ప్రభుత్వ వైద్యశాలలు, విద్యా సంస్థలు సరైన సౌకర్యాలు, వసతులు లేని కారణంగానే పేద వర్గాలు కార్పొరేట్ సంస్థలను ఆశ్రయించి నష్టపోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయన్నారు. ప్రభుత్వ సంస్థలను బలోపేతం చేస్తేనే పేదలకు సరైన న్యాయం జరుగుతుందని, ఆ వైపుగా ప్రభుత్వం అడుగులు వేయాల్సిన అవసరం ఉందన్నారు. కార్పొరేట్ ఆసుపత్రులు, విద్యా సంస్థలపై ప్రభుత్వ నిర్ణయం అవసరమని, దోపిడీకి గురవుతున్నటువంటి సంస్థల నుంచి ప్రజలను, ప్రధానంగా పేదలను కాపాడాల్సిన అవసరం ఉందని పాలకులపై ఉందన్నారు. రిలీఫ్ ఫండ్ మంజూరులో కటాఫ్ విధానం కాకుండా ఖర్చైన మొత్తాన్ని మంజూరు చేసే విధంగా ప్రభుత్వంపై ఒత్తిడి చేస్తున్నట్లు తెలిపారు. మంజూరైన చేసిన సీఎం రిలీఫ్ సహాయాన్ని లబ్ధిదారులను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ఈరోజు కొత్తగూడెం నియోజకవర్గంలో దాదాపు నూట డెబ్బై నాలుగు మంది వివిధ కారణాలతో హాస్పిటల్లో చేరి మెడికల్ బిల్లు సమర్పించినటువంటి వాళ్ళకి సీఎం రిలీఫ్ కింద దాదాపు యాభై నాలుగు లక్షల రూపాయలు రావటం జరిగింది ఈ కొత్త ప్రభుత్వం వచ్చినాక. దీనిలో కొన్ని కొత్తవి ఉన్నాయి, కొన్ని పాతవి కూడా ఉన్నాయి. పాత వాటిని కూడా దాన్ని తిరస్కరించకుండా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం ఆలోచన చేయటం సంతోషం. ఆ విధంగా యాభై నాలుగు లక్షలు వాళ్ళు ఇవ్వటం జరిగింది. మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, ఇంకొద్దిగా వాళ్ళకి పెట్టిన ఖర్చులో మరికొంత వెసులుబాటు ఉండే విధంగా ఇంకొద్దిగా అధికంగా ఇస్తే బాగుంటుందని అనిపిస్తుంది. అది కూడా వాళ్ళు ప్రభుత్వం ఇప్పుడంటే ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంది కాబట్టి తొందరలోనే కనీసం ఆ పెట్టిన ఖర్చులకు అనుగుణంగా ఒక పర్సంటేజ్ ఇస్తే బాగుంటుందని కోరుతూ ఇవాళ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రికి ధన్యవాదాలు.